ఈ కనిపించే పిల్లలు ఇప్పటివరకు స్కూల్కి వెళ్ళలేదు. వీళ్ళకి సరైన ఇల్లు లేదు, ఆధార్ కార్డు లేదు. ఊర్లో పిల్లలందరూ స్కూల్కి వెళ్తుంటే ఈ పిల్లలు ఎందుకు స్కూల్కి వెళ్ళట్లేదు? ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ వీళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తే మా ఇన్స్టాగ్రామ్కు మెసేజ్ చేయండి. హలో గైస్, మేము మీ Tribal Anveshakulu. మన సబ్స్క్రైబర్స్ మనకి కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ పెట్టడం జరిగింది. వాటిలో ఏముందంటే, ఒక ముగ్గురు చిన్నపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు దూరంగా ఉండి, చదువుకు దూరంగా ఉండి, ఇప్పటివరకు వాళ్ళు స్కూల్లో కూడా జాయిన్ అవ్వలేదు. అండ్ వాళ్ళకి ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇవేవి లేదు. సో వాళ్ళు తినడానికి కూడా ఫుడ్ వాళ్ళ చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళ దగ్గర తింటున్నారంట. వాళ్ళ చుట్టుపక్కల వీధులు అన్నం పెడితేనే వాళ్ళకి తినే సిచ్యువేషన్లో ఉన్నారు. సో మనం వాళ్ళపైన వీడియో చే చేయమని చెప్పి మన సబ్స్క్రైబర్సే నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో నేనైతే ఏ వ్యూస్ కోసమో లేదా సబ్స్క్రైబర్స్ కోసమో లేదా ఇన్స్టాగ్రామ్లోనే ఫాలోవర్స్ కోసం వీడియో చేయట్లేదు. ఆ చిన్నపిల్లలకి లైఫ్ బాగుంటుంది, ఎవరైనా సరే హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీలైతే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అధికారుల దృష్టికి తీసుకెళ్లేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా అక్కడ వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఎలాగుంది అని చెప్పి గ్రామస్తులకి అడిగి తెలుసుకుందాం. ఫైనల్గా వచ్చాం, తోటగుంది, చూద్దాం మరి వీళ్ళందరూ పనికి వెళ్ళిపోయారో ఏంటో.
మనం ఎప్పుడు వచ్చినట్టు ఊరు రాలేదు కదా, జీమాడు సైడ్ వెళ్ళాము.
లేదు రాలేదు, అటువైపు వెళ్ళలే, ఇటువైపు రాలే. ఇదే లాస్ట్ విలేజ్ రా ఇటువైపు, దీని తర్వాత ఇంక లేదు.
చూస్తే అర్థమవుతుంది చూడు, అదిగో ఎండింగ్ ఇదే.
ఆధార్ కార్డు లేదు కదా బాబు. అప్పుడు సెంటర్ ఫుడ్ కూడా వారు మమ్మీ ఉండేది కదా, వాళ్ళ మమ్మీ ఆధార్ కార్డు తరపున సెంటర్ ఫుడ్ ఇచ్చినారు.
అదే అదే అవునవును
ఇప్పుడు స్కూల్కి వేద్దామంటే ఆధార్ కార్డు లేని పని ఏది అవ్వదు.
అదే school. అవును
అది సచివాలయంలో ఆధార్ కార్డులు తీయించుతున్నాను, తీసుకెళ్ళమని చెప్పిన అక్కడ బర్త్ సర్టిఫికెట్ ఉండాలి.
అవును, అవి ఏవి చేయించలేదు ఇప్పుడు దాకా.
అలాంటి సర్టిఫికెట్ తీసుకు ఏమీ లేదు వాళ్ళకి, ఏం ఆధారం లేదు.
ఆహా. ఈ విలేజ్ పేరైతే తోటలగొంది. ఇది ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో పాడేరు మండలంలో ఉంది. ఈ విలేజ్లో ఇరవై వరకు హౌసెస్ ఉన్నాయి. చూడండి, అక్కడ కనిపిస్తున్న మట్టిల్లే మనం వెళ్ళాల్సిన లొకేషన్. అక్కడ వెళ్ళాక మొత్తం కారణాలు తెలుసుకుందాం. హాయ్,
స్కూల్కి పెద్ద పిల్లడికి స్కూల్ జాయిన్ చేసాము. కాబట్టి చిన్న ప్రాబ్లం పెట్టి బ్రేక్ అయిపోయింది.
మానిపించారా?
మన పెద్దవాడికి ఉంటే school కింద జాయిన్ చేయాలి కదా.
స్కూల్కి జాయిన్ చేయలేదా?
school ఇక్కడ ఉన్నట్టుంది.
ప్రాబ్లం పెట్టి
ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు వీళ్ళకి, పిల్లలకి?
వాళ్ళకి అడగండి, పిల్లడికి చెప్పురా.
ఏరా చిన్న, అరే చిన్న దా ఇటురా, ఇక్కడ కూర్చోదా దారా.
కూర్చో.
ఇక్కడ కూర్చోదా. ఏమి ఏంది, ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి?
జేం చేయడం లే.
ఎందుకు
జేం చేయడం లే.
జాయిన్ చేయలేదా? నీకు మొత్తం ఆరోగ్యం అంతా బాగానే ఉందా? మరి ఆధార్ కార్డు ఉందా నీకు అసలు? ఆధార్ కార్డు చూసా ఎప్పుడు? ఆధార్ కార్డు లేదా?
లే.
ఆధార్ కార్డులు ఎలాగన్నా మరి మీరు వీళ్ళకి
ఉంది ఆధార్ కార్డు ఉంది.
వీళ్ళు స్కూల్కి జాయిన్ చేస్తాను కదా, రేపు పొద్దున్న మరి జాబులు తెచ్చుకోవడం లేదు చేస్తారు. నీ పేరేట్రా? నీ పేరు?
మనోజ్.
మనోజా?
ఇదిగోనే.
ఈ ముగ్గురు పిల్లలలో కేవలం ఒక్కరికి ఆధార్ కార్డు ఉంది, మిగిలిన ఇద్దరికి ఆధార్ కార్డు లేదు.
పెద్దోడు ఒకటే ఉందా?
ఇప్పుడు ఇతను
పెద్ద అబ్బాయిది ఉంది,
లేదు.
చూపించే ఆధార్ కార్డు పెద్ద అబ్బాయిది. నెంబర్లే చూపించద్దులే. మరి చేయించచ్చు కదా పిల్లలు కూడా. మళ్ళీ ఇదేనా ఇంకా లోపల ఇల్లు మరి?
ఇద్దరికి లేదా?
వీళ్ళ ఇల్లు మొత్తం పాడైపోవడంతో ఇంటి బయట నలుగురు కూడా పడుకుంటున్నారు.
ఇప్పుడు ఏంటంటే మేము రోజుకి మా ఫీల్డ్ వేరే ఫీల్డ్, టాప్ ఫీల్డ్. పొద్దుంతా కష్టపడి సాయంత్రం మాత్రం కొద్దిగా చిన్నదినగా కొద్దిగా చిన్నది అయిపోతే మాకు ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే నిద్ర రాదు, మామూలుగా అలా ఉండిపోతాం అలా. దాని మూమెంట్లోనే సాయంత్రం పూట మాత్రం కొద్దిగా పుచ్చుకోవడానికి మాత్రం చిన్నది లేదని కాదు, ఎందుకు ఉన్నది లేదని చెప్ప చెప్పకూడదు. ఇంకా లేదని ఉన్నది ఉన్నది చెప్పాలి, లేదని చెప్పేయాలి ఇంకా, అంతే తప్ప. అది అది కన్ఫామ్, అంతే తప్ప.
మీకు మరి ఎంత వస్తుంటుంది మీకు? అంటే రోజుకి ఎంత వస్తుంటుంది డబ్బులు?
రోజుకి మినిమం అయితే మాకు మా ఇలాగ మా ఈ పరిధిలో అయితే, మా ఊర్లో ఈ పరిధిలో అయితే, తోలుగుంది ఈ పరిధిలో అయితే బయటకైతే మామూలుగా వస్తాయి, కానీ మేము బయటకు వెళ్ళలేము ఈ మూమెంట్లోనే. ఇంటి పరిస్థితి బాగాలేదు కాబట్టి పిల్లలతో పాటు నేను బయటకు వెళ్ళలేను.
ఓకే.
బయటకు వెళ్తాం అనుకో క్యాంప్ వెళ్ళిపోతాం, అటు వెళ్ళిపోతే పిల్లలు ఇబ్బంది అయిపోతారని చెప్పేసి బయట పనికి ఎక్కడికి వెళ్ళట్లేదు. ఊర్లో పని చేస్తాం. ఊర్లో పని ఎంత మాకు ఆరు వందలు వస్తుంది అంతే తప్ప. ఆరు వందలు పిల్లలకి అలా ఇంకా ఇంకా ఏదో పుట్ట కొట్టు గురించి సరిపోతాయి, అలా సరిపోతాయి.
మరి ఇంటి దగ్గర మీరే కనిపిస్తున్నారు, మరి వీళ్ళమ్మ ఏది?
అది లేదు, అది లేదు, అందుకనే ఈ బాధ.
ఏమైంది తనకి? ఏమైంది?
ఏమో నాకు తెలియదు మరి దానికి ఎలాగ దాని మనసు ఎలా మారుతుందో నాకు తెలియదు.
మాది వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికే ఉంది అది ఆల్రెడీ.
మరి వీళ్ళకి చూడడానికి రావట్లేదా? మరి ఎన్ని రోజులు అవుతుంది అలాగే వెళ్ళి?
రావట్లేదు. ఇప్పటికి మినిమం ఇలా ఒక ఆరేడు నెలలు అవుతుంది.
ఆరేడు నెలల నుంచి లేదు, ఇంక రావట్లేదా?
లేదు లేదు.
మరి మీకు ప్రభుత్వం నుంచి ఏం కావాలనుకుంటున్నారు మీరు?
ప్రభుత్వం అంటే ఏం కావాలనుకుంటే కాకపోతే కొద్దిగా చిన్న తూర్పుకి చిన్న కొద్దిగా ఏమైనా కల్పిస్తానేమో అని ఆశిస్తున్నాను అంతే తప్ప. మన చిన్న ఇల్లు లాంటిది వాళ్ళ సహకారం పెట్టి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? మరి వీళ్ళు బయటకు వెళ్తున్నారు కదా, అంటే తను పని మీద బయటకు వెళ్తారు కదా, మా పిల్లలకి మరి తినడం ఏమన్నా ఎలాగా?
ఆ తినడానికి కూడా మరి ఇంకా ఎలా చేసి పెడుతున్నాడో కూడా తెలియదు పిల్లలకి. వారికి వండి తినమంటే చిన్న పిల్లలు ఏం చేయగలరు?
అదే చెప్తున్నారు, అంటే పక్కింట్లో వాళ్ళు ఇలా పెడుతున్నారు అని చెప్తున్నారు. ఎంతవరకు నిజం అది?
మరి అక్కడక్కడ అలాగే మరి ఇంకా పిల్లలకి మరి ఘోరం చూడలేక మరి అవి తప్పదు మరి.
ఈ పిల్లల్లాగే స్కూల్లో జాయిన్ అవ్వకుండా ఉన్నారు ఎవరన్నా? ఇంకా అందరు వెళ్తున్నారా?
లేదు లేదు లేదు, అందరు జాయిన్ అయిపోయారు, అందరు వెళ్తున్నారు, పిల్లలంతా వెళ్తున్నారు.
అంటే ఊర్లోని వీళ్ళే ఇంక వెళ్ళట్లేదు.
వీలే వీలే వెళ్ళట్లేదు, అందరు ఇంకా బయట స్కూల్ కూడా వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు మరి
ఆ పాపకైతే అలా ఎవరైతే కాడెళ్తే మేడం తీసుకెళ్ళిపోయేది, వారం రోజులు ఉంచేది నా బట్టలు చెప్పులు అన్నీ కూడా తయారు చేసేది ఇచ్చేది పిల్లకని. మరి
ఈ పిల్లల ఏజ్ అయితే ten years, six years, four years వరకు ఉంటుంది. అదే మరి పాప కూడా ఫైవ్ ఇయర్స్ కన్నా ఫైవ్ ఐదు సంవత్సరాలకు పెద్ద దానిలో ఉంది పాప.
అలా కనిపిస్తుంది కానీ లేదన్న అంతలే.
ఆరు సంవత్సరాలు ఉంటుంది అది పాప. మా పాప చిన్న పాప ఐదు సంవత్సరాలకి సంవత్సరం జాయిన్ చేస్తుంది పాప. మీ డేట్ ప్రకారం ఆలోచిస్తే అది ఆరు సంవత్సరాలు దాటి ఉండకుండా కూడా ఎందుకు మాకు బుట్టి ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకి అంగన్వాడి తీసాక స్కూల్ జాయిన్ చేస్తుంది.
లే
ఈ పాప తర్వాత మీ పాప పుట్టిందండి?
ఈ బోలు పెద్ద సంవత్సరానికి దాటి ఇది పెద్ద
పెద్దలే పెద్దలే
సంవత్సరానికి దాటి పెద్ద.
ఏరే నువ్వే వంట చేస్తున్నావా?
ఉమ్.
వంట వచ్చా నీకు?
ఉమ్.
అదే వాళ్ళ నాన్న అంట పనికి వెళ్ళిపోతే మొత్తం వంట మొత్తం ఈ అబ్బాయి చూసుకుంటాడు. నీకు ఎన్ని సంవత్సరాలు? పది సంవత్సరాలు ఉంటుంది. అదే
తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
అదే ఇంత చిన్న వయసులోనే మొత్తం వంట చేయడం, ఇంటి పనులు. స్కూల్కి వెళ్ళాలిరా చిన్న. మొన్న కూడా ఏ బట్టలు ఉన్నాయి ఉన్నాయి బట్టలు వీళ్ళకి?
అట్లా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దొర్లుతారేమో అర్థం కాదు.
మొన్న కూడా మాకు వీడియో పెట్టారన్నమాట, ఇవే ఉన్నాయి బట్టలు, అందరు కూడా ఒకటే వేసుకున్నారు. ఈ బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా పొలాలు అన్నీ ఉన్నాయి ఇంకా.
అందుకనే ఇక్కడ వచ్చేసింది మన అక్కడ నుంచి ఈదుల బయలు నుంచి.
పెళ్లితో ఉంటే
మరి ఎలా మరి అన్నీ ఉన్నప్పుడు మరి మరి పిల్లలు చదివించాల్సింది కదా మీరు.
అంటే నేను చిన్నప్పటి నుండి అక్కడే బతికాను, ఈదుల బయలకే, జిమ్మల మండలం అక్కడే బతికాను.
మీరు ఆ ఒక్క ఉద్దేశంతోనే వచ్చామండి ఇక్కడ.
అక్కడ నుంచి ఇక్కడే షిఫ్ట్ అయిన తర్వాత
వీడు వచ్చే ఎన్ని సంవత్సరాలు అవుతున్నారు కూడా ఇది వచ్చే ఎన్ని సంవత్సరాలు అవుతున్నారు?
అంతే.
ఆరు ఏడు సంవత్సరాలు అంటారు.
ఎవడు వచ్చి నేను వచ్చి ఎక్కడ పదిహేను సంవత్సరాలు అయిపోతుంది, పదిహేను సంవత్సరాలు అయిపోతుంది నేను వచ్చి మరి ఇక్కడ.
మాకైతే ఈ పిల్లల ఫాదర్ చెప్పే మాటల్లో కొన్ని తప్పులు కనిపించాయి. ఊళ్ళో వాళ్ళందరూ ఒక మాట చెప్తే ఇతను కాదు కాదు అని వేరే మాట చెప్తున్నారు. ఒకటైతే నిజం, ఈ తల్లిదండ్రులు అయితే పిల్లల్ని స్కూల్కి పంపించట్లేదు. ఊర్లో వాళ్ళు స్కూల్కి పంపించమని చెప్పినా ఇంతవరకు పంపించలేదు. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ మానిపించారంటే మాత్రం మీకే ప్రాబ్లం చెప్తున్నా, మళ్ళీ వచ్చి వీడియో తీసి పెడతాం మేమైతే.
పిల్లలు మాన్పించడం ఉండదండి. ఇప్పుడు అన్నతో చెప్పాను, వాడంగా బెదిరింపులు పెట్టి ఆ బెదిరింపులే నాకు వెనకడిగేసింది.
ఈ వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పిల్లల చదువు గురించి. విద్యతో పిల్లలు దేశాన్ని మారుస్తారు అని అబ్దుల్ కలాం గారు చెప్పారు. అలాంటి విద్య వీళ్ళకి కరువైంది. ఊళ్ళో పిల్లలందరూ స్కూల్కి వెళ్తుంటే వీళ్ళు మాత్రం ఇప్పటికీ స్కూల్లో జాయిన్ అవ్వలేదు. మీరు ఈ పిల్లలకి హెల్ప్ చేయాలనుకుంటే కనీసం ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. గైస్, ఫైనల్గా వీడియో అయితే ఇంతే. చూస్తున్నారు కదా, పిల్లలకి ముగ్గురు పిల్లల్లో ఒక అబ్బాయికి స్కూల్లో జాయిన్ చేసి మానిపించారు. ఇంకా మిగతా ఇద్దరు పిల్లలకి అయితే ఇప్పటివరకు స్కూల్లో జాయిన్ చేయలేదు. కొన్ని జాయిన్ చేయాలన్నా ఇప్పుడు ఆధార్ కార్డులు కానీ ఇవి ఉండాలి కదా, ఈ ఆధార్ కార్డులు ఏవి లేవు. సో గవర్నమెంట్ అయినా సరే ఆధార్ కార్డు వీరికి చేయించాలని కోరుకుంటున్నాను నేను కూడా. అండ్ ఊర్లో వాళ్ళు కూడా ఇంకా హెల్ప్ చేస్తున్నారు ఆ విషయంలో, పర్లేదు. మీరు చూస్తున్నారు కదా హౌస్ అయితే వీళ్ళు బయట వరండాలో పడుకుంటున్నారు అనమాట. మొత్తం నలుగురు పడుకుంటున్నారు. వాళ్ళ వైఫ్ అయితే మాత్రం వీళ్ళ దగ్గర ఉండట్లేదు. సో వీళ్ళకి ఎవరైనా హెల్ప్ చేయాలని ఉద్దేశం ఉంటే, ఎవరైనా దాతలు ఉంటే ఇప్పుడు హెల్ప్ చేయండి. మా ఒకవేళ మీకు హెల్ప్ చేయాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీకు కింద మెన్షన్ చేస్తాను. ట్రావెలర్ సెవెంటీన్ కృష్ణ అని ఉంటుంది. అక్కడ వచ్చి హెల్ప్ చేద్దాం అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. వీళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయాలని చెప్పి మనం చిన్న డిస్కషన్ పెడదాము. ఇంకా ఈ వీడియో ఇంతే.